ఎనభై ఏళ్ల ధనవంతురాలు ఇరవై ఐదేళ్ల పేద కుర్రాడిని పెళ్లి చేసుకుంది. పెళ్లి మాత్రమే కాదు, పెళ్ళైన ఏడు రోజుల తర్వాత జరిగిన విషయాన్ని తెలుసుకుని చాలామంది షాక్ అయ్యారు. ఇది అత్యాశ అని కొందరు, డ్రామా అని కొందరు అన్నారు. కానీ ఆ రాత్రి ఒక రహస్యం బయటకు రావడంతో అందరూ దాని గురించి డిస్కస్ చేసుకోవడం మానేశారు. ఇక కథలో ట్విస్ట్ మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. ఈ రిలేషన్షిప్ ఒక ఒప్పందమా లేక అందులో ఇంకేదైనా విషయం దాగి ఉందా అన్నది తెలుసుకోండి. చివరి వరకు సస్పెన్స్తో నిండిన కథ, ఎందుకంటే మీరు అనుకున్న వాస్తవికతకు పూర్తిగా డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. ఒక ఊర్లో అనిల్ అనే ఇరవై ఐదేళ్ల యువకుడున్నాడు. తండ్రి మరణానంతరం తల్లి చెల్లిని చూసుకోవడంతో పాటు ఇంటి బాధ్యతలన్నీ అతనిపై పడ్డాయి. ఆమె తల్లి అనిత తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ ఉండేది. ఆమె ట్రీట్మెంట్కే మొత్తం డబ్బు ఖర్చయిపోయింది. అతని చెల్లెలు కాజోల్ని చదివించడం ఆ కుర్రాడికి తలకు మించిన భారంగా మారింది. ఇంటి బాధ్యతల కారణంగా చిన్న వయసులో అనిల్ ముఖం ముసలివాడిలా మారిపోయింది. రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేస్తూ చిన్న చిన్న పనులతో ఎలాగోలా ఇంటిని మేనేజ్ చేసేవాడు. అతని కళ్ల కింద నల్లటి వలయాలొచ్చేశాయి. అప్పు ఇచ్చిన వాళ్ళంతా అతని ఇంటి వద్దకు వచ్చి గొడవ చేసేవారు. ఓ రోజు టీ కొట్టుకు వెళ్ళాడు. టీ తాగడానికి సరిపడా డబ్బులున్నాయా లేవా అని చూసుకున్నాడు. అప్పుడు అతను తనను దూరం నుంచి గమనిస్తున్న ఒక మహిళను చూశాడు. ఆమె మామూలు మహిళ కాదు. ఆమె పేరు హమీదా మాలిక్. వ్యాపార ప్రపంచంలో ఆమెకు ఎంతో గొప్ప పేరుంది. ఖరీదైన చీరలు, బరువైన ఆభరణాలు ఆమె ఒంటి మీదుండేవి. హమీదా అతన్ని చూసి నవ్వి, నువ్వు అనిల్ వర్మవా అని అడిగింది. అవును, నేనే అన్నాడు అతను. నీ జీవితంలో ఇప్పుడేం జరుగుతుందో నాకు తెలుసు. మీ అమ్మ అనారోగ్యం, చెల్లెలి చదువు, అప్పుల భారంతో నువ్వు అల్లాడుతున్నావు కదా, నాకన్నీ తెలుసు అంది. దాంతో అనిల్ షాక్ అయ్యాడు. నువ్వెవరివి? నా గురించి నీకెలా తెలుసు అని అడిగాడు. హమీదా చిన్న చిరునవ్వుతో, నువ్వు ఒప్పుకుంటే నీ తలరాతను నేను మార్చగలను అంది. అయితే దీనికి మూల్యం చెల్లించక తప్పదు, అంటే నన్ను పెళ్లి చేసుకోవాలి అంది. దానికి అనిల్ షాక్ అయ్యాడు. ఏం మాట్లాడుతున్నావు అన్నాడు సీరియస్గా. కానీ హమీదా మాత్రం, జోక్ కాదు, నిజం, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఇది సినిమా డైలాగ్ కాదు. నువ్వు ఓకే చెప్తే మీ అమ్మ వైద్యం, మీ చెల్లెలి చదువు బాధ్యత నేను చూసుకుంటాను, నీ అప్పులన్నీ తీర్చేస్తాను అంది. అనిల్ ఆలోచిస్తున్నాడు. నువ్వు చెయ్యాల్సిందల్లా నన్ను చట్టబద్ధంగా పెళ్లి చేసుకోవడమే అంది మళ్ళీ ఆమె. నేను బలవంతం చెయ్యను, నీ జీవితంలో జోక్యం చేసుకోవాలనుకోవడం లేదు. పెళ్ళయిన తర్వాత కూడా నీ ఇష్టం వచ్చినట్టు జీవించవచ్చు, కొన్ని షరతులు మాత్రమే పాటించాల్సి ఉంటుంది అంది. ఇదంతా చెప్పినంత ఈజీగా అయ్యే పని కాదని అనిల్కు తెలుసు. అతను ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. హమీదా కూడా తన కారులో వెళ్ళిపోయింది. కొన్ని రోజులు ఆలోచించాక చివరికి ఒకరోజు హమీదా దగ్గరకు వచ్చాడు అతను. నేను రెడీ అన్నాడు. ఆ తర్వాత లీగల్ డాక్యుమెంట్లపై సంతకాలు చేసి కొందరు సాక్షుల మధ్య పెళ్లి చేసుకున్నారు.
ఖరీదైన బంగ్లాలోకి అనిల్ తొలిసారిగా అడుగుపెట్టాడు. విలాసవంతమైన ఫర్నిచర్, పాలరాతితో మెరిసిపోతున్న నేల, చుట్టూ గోడలపై ఉన్న పెయింటింగ్స్ అన్నీ ఒక రాజమందిరాన్ని తలపిస్తున్నాయి. హమీదా ధనవంతురాలే కాదు, శక్తిమంతురాలు అనే భావన కలిగింది అనిల్లో. పని మనుషులు హమీదా హావభావాలను అర్థం చేసుకుని పనిచేసేవారు. అనిల్కి అక్కడంతా బాగున్నట్టే అనిపించింది. కానీ వెనక్కి తిరిగి చూస్తే శూన్యం తప్ప మరేమీ కనిపించలేదు. అతనికి ఊపిరాడకుండా పోయింది. కాలక్రమేణా అనిల్కు ఆ భవనం యొక్క రహస్యం తెలిసింది. రెండో అంతస్తులో బరువైన విశాలమైన తలుపుకు ఎప్పుడూ తాళం వేసి కనిపించేది. ఆ తలుపు వెనుక దాగి ఉన్నదేంటి అని అనిల్ ఆశ్చర్యపోయాడు. అనిల్ హమీదా మధ్య రిలేషన్ ఉంది, కానీ ఎమోషనల్ కనెక్షన్ ఇంకా లేదు. అనిల్ని బలవంతంగా కాకుండా ఇష్టపూర్వకంగా తన గదికి రావాలని హమీదా కోరింది. ఆమెకు అనిల్ అంటే చాలా ఇష్టం. కానీ అనిల్ ఆమెకు దూరంగానే ఉన్నాడు. హమీదా తరచూ తన వ్యాపార పనులతో బిజీగా ఉండేది. హమీదా అతనికి అన్నీ సక్రమంగా జరుగుతున్నాయా లేదా అని తెలుసుకునేది. కానీ అనిల్ అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడేవాడు. హమీదా ప్రతిరోజు అనిల్తో కలిసి ఒకే టేబుల్ వద్ద కూర్చుని భోజనం చేసేది. ఇద్దరి ప్రపంచం పూర్తిగా భిన్నంగా ఉన్నట్టు అనిపించింది. ఒకరోజు రాత్రి సమయం కావడంతో ఆ భవనంలో నిశ్శబ్దం అలముకుంది. అనిల్ చూపు వేరే గదిపై పడింది. హమీదా గదిలో నుంచి లైటు వెలగడం గమనించాడు. ఈ గది భవనం మధ్యలో ఉంది. హమీదా తప్ప మరెవ్వరూ అక్కడికి వెళ్లరు. అనిల్ను తన గదికి పిలిపించుకోవడానికి హమీదా అసహనంగా ఉంది. కానీ అనిల్ ఆ గదిలోకి వెళ్ళడానికి ఎప్పుడూ ప్రయత్నించలేదు. తనని తాను బలవంతంగా అడ్డుకునేవాడు. అయితే తాళం వేసున్న గదిలోకి అనిల్ వెళ్లేందుకు ప్రయత్నించగా ఎవరో ఆపి ఆ గదిలోనికి వెళ్లడం నిషిద్ధమని హెచ్చరించారు. ఒకరోజు రాత్రి నెమ్మదిగా హమీదా గదివైపు నడిచాడు. గుమ్మం దగ్గరికి రాగానే హమీదా ఎవరితోనో మాట్లాడుతోందని గమనించాడు. అది విన్న అనిల్ గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. ఆ సీక్రెట్ ఏంటో అతనికి తెలియదు. అది హమీదా జీవితానికి సంబంధించింది. కానీ తనకు తెలియని రహస్యాలు చాలా ఉన్నాయని తెలుసుకున్నాడు. హమీదా అందరికీ తెలియకుండా దాచిపెట్టిన విషయం ఏంటని, ఈ గదిలోకి ఎవరిని ఎందుకు రానివ్వడం లేదని అనుకుని ఆలోచిస్తున్నాడు. మౌనంగా గుమ్మం దగ్గర నిలబడ్డాడు. తనను హమీదా పెళ్లికి ఒప్పించడం వెనక పెద్ద కుట్ర ఉందా? రహస్యం ఉందా? ఏదేమైనా భవనంలోని ప్రతి రహస్యాన్ని తెలుసుకోవాలని అనిల్ నిర్ణయించుకున్నాడు. ఇదంతా ఆలోచిస్తూ తిరిగి తన గదిలోకి వెళ్ళాడు. ఏం జరిగినా ఈరోజే ఆ గది రహస్యం తెలుసుకోవాలనుకున్నాడు. ఆమె ఎనభై ఏళ్ల వృద్ధురాలు. కానీ ఆమెకు అనిల్ను చూస్తే కొత్త శక్తి వచ్చినట్టుగా ఉండేది. ఇప్పుడు అనిల్ ఆ మహిళతో మాట్లాడి ఆ గది రహస్యాన్ని తెలుసుకోవాలని అనుకున్నాడు. మూడో రోజు రాత్రి అనిల్ ఆమె గదికి వెళ్లేందుకు అంగీకరించాడు. అతను హమీదా యొక్క ప్రత్యేక పనిమనిషితో మాట్లాడాడు. ఆమె చాలా అందమైన ఇరవై రెండు సంవత్సరాల అమ్మాయి. ఆమె పేరు కిరణ్. అనిల్ కిరణ్ వేడుకున్నాడు. హమీదాను కలవాలని అడిగాడు. దాంతో హమీదా నుంచి ఆమె అనుమతి తీసుకోవడానికి వెళ్ళింది. కిరణ్ తప్ప మరెవరూ హమీదా దగ్గరకు వెళ్ళలేకపోయేవారు.
అనిల్ కోరిక గురించి కిరణ్ హమీదాకు చెప్పగానే హమీదా నవ్వి త్వరగా పంపించమని కోరింది. కిరణ్ అనిల్ను పంపించింది. అతను వెళ్లి హమీదా గది డోర్ బెల్ కొట్టాడు. హమీదా తలుపు తెరిచి స్వాగతం పలికింది. నేను ఆమెను ఎలా సంతోషపెడితే ఆ సీక్రెట్ రివీల్ అవుతుందా అని అనిల్ ఆలోచిస్తున్నాడు. ఆ గదిలో గులాబీల వాసన వచ్చింది. అనిల్ గదిలోకి ప్రవేశించగానే అతని గుండె కొట్టుకోవడం ప్రారంభించింది. హమీదా గారు, మీరు ఇరవై ఏళ్ల అమ్మాయిలా కనిపిస్తున్నారు, ఇదెలా సాధ్యం అన్నాడు అనిల్. హమీదా చిరునవ్వు నవ్వింది. ఆమె ముఖంలో ఒక రకమైన మెరుపు కనిపించింది. ఆమె నెమ్మదిగా అనిల్ దగ్గరకు వచ్చి, ప్రేమకు వయోపరిమితి లేదు అనిల్ గారు అంది. ఒక స్త్రీ ఎవరినైనా ప్రేమిస్తే ఆమె ఆత్మ, మనసు యవ్వనంగా మారుతుంది. నిన్ను నా సంపదకు, ఈ రాజభవనానికి వారసుడిని చెయ్యడమే కాదు, నా హృదయానికి యజమానిని కూడా చేశాను. నా మది గది మొత్తం ప్రేమతో నిండిపోయింది. ఈరోజు నేను నీవాణ్ణి అన్నాడు అనిల్. హమీదా కళ్లలో ప్రేమ. ఈ ప్రేమ కోసం ఎదురు చూసి చాలా కోల్పోయాను, వయస్సు పోయింది, కానీ గుండె ఇంకా కొట్టుకుంటుంది అని చెప్పింది. అనిల్ ఆమె చెయ్యి పట్టుకున్నాడు. అనిల్ మాట్లాడుతూ, హమీదా గారు, నన్ను క్షమించండి, ఇన్నాళ్ళు మిమ్మల్ని వెయిట్ చేయించినందుకు. కానీ ఈరోజు నేను మీ ముందు ఉన్నప్పుడు మీరు చాలా అందంగా కనిపిస్తున్నారు. హమీదా మెల్లిగా అతని భుజం మీద తలపెట్టి పడుకుంది. అనిల్ ఆమె కళ్లలోకి చూస్తూ ఆమె నుదుటిపై ముద్దు పెట్టాడు. అనిల్ హమీదాతో, నేను నీవాడినే అన్నాడు. హమీదా కళ్లలో ఒక మెరుపు కనిపించింది. ఆ వెలుగులో నిజమైన ప్రేమ వెలుగు మెరిసింది. ఆమె దగ్గరకు వచ్చి తన నుదిటిని అతని ఛాతీ మీద ఉంచింది. నేను నా జీవితంలో రెండుసార్లు మాత్రమే శ్వాస తీసుకున్నాను. ఒకటి మీరు మీ భార్య అని అన్నప్పుడు, మరొకరు నన్ను మీ భార్య అని పిలిచినప్పుడు. అనిల్ నెమ్మదిగా ఆమె జుట్టును తడుముతూ, నీ ప్రేమకు ప్రణామం చేస్తున్నాను. ఇప్పుడు నా జీవితంలో ప్రతిరోజు నువ్వే. నువ్వు లేకుండా నేను అసంపూర్ణంగా ఉన్నాను. ఈరోజు అర్థమైంది. ఆ గది వారి ప్రేమ కథకు చిరునామాగా మారింది. బయట గాలిలో వింత మాధుర్యం కనిపించింది. ప్రేమ తెలియకుండానే జరిగింది. కానీ ఇక్కడ ప్రేమ ఏకపక్షం కాదు. హమీదా పట్టు వదల్లేదు. ఆమె అనిల్ దగ్గరకు వచ్చి అతని పెదవులపై వేలు పెట్టింది. ఆ రాత్రి ఆ భవనంలో అత్యంత అందమైన రాత్రి అయింది. కానీ ఉదయం పని మనుషులంతా కూడా హమీదా ప్రేమ కథను గుసగుసగా చెప్పుకుంటూ ఉన్నారు. యజమానురాలు అతనితో ప్రేమలో పడింది అనుకున్నారు. ఆ గదిలో ఏదో రహస్యం దాగి ఉందని అనుకున్నాడు. ఆ రోజు అతను ధైర్యం చేశాడు. తలుపు సగం తెరిచి ఉంది. అతని హృదయం గట్టిగా కొట్టుకోవడం ప్రారంభించింది. అతను నెమ్మదిగా గదిలోకి వెళ్ళాడు. గది సన్నని కాంతితో వెలుగుతూ ఉంది. పాత ఫర్నిచర్ ఆ గదిలో కనిపించింది. ఒక మూల చాలా ఫైళ్లతో కూడిన చెక్క అల్మరా ఉంది. అనిల్ కళ్ళు ఆ పక్కనే ఉన్న టేబుల్ వైపు వెళ్ళాయి. దాని మూల పసుపు రంగులోకి మారిన మందపాటి కవరు కనిపించింది. దాన్ని పదే పదే తాకినట్టు అనిపించింది. అతను కవరు తెరిచాడు. అందులో అతని తండ్రి సురేష్ మెహతా, హమీదా కలిసి నిలబడి ఉన్న ఫోటో ఉంది. తండ్రి ముఖంలో చిన్న చిరునవ్వు కనిపించింది. అతని కళ్ళు పెద్దవయ్యాయి. అప్పుడు ఒక గొంతు వినిపించింది. చివరకు అన్నీ చూసేశారా అంది. అనిల్ వెనక్కి తిరిగి చూశాడు. హమీదా కళ్లలో భయం లేకుండా నిలబడి ఉంది. ఈ క్షణం వస్తుందని తెలుసు అన్నట్టుగా ఉన్నాయి ఆమె కళ్ళు. అనిల్ ఆ ఫోటోని దాచిపెట్టాడు. ఈ పెళ్లి ఒప్పందం కాదు, ప్రతీకారం. హమీదా నవ్వింది. ఇంత త్వరగా నిజం తెలుస్తుందని అనుకోలేదు అంది. అనిల్ పగలబడి నవ్వాడు. మీరు నా నిస్సహాయతతో ఆడుకున్నారు అన్నాడు. మా నాన్నపై ప్రతీకారం తీర్చుకోవడానికి నన్ను పావుగా మార్చారు అన్నాడు బాధపడుతూ. హమీదా అంది, ఇప్పుడు అందరికీ తెలుసు. వినండి అనిల్, నేను మీ నాన్నను ప్రేమించాను. నాకు ఇరవై ఐదేళ్లున్నప్పుడు ఆయనే నా మొదటి చివరి ప్రేమికుడుగా అనుకున్నాను. నా భర్త చనిపోయి నేను ఒంటరిగా ఉన్నప్పుడు మీ నాన్న నాకు సపోర్ట్ చేశారు. వారు నన్ను ప్రేమిస్తున్నారని నేను అనుకున్నాను. కానీ వారు నన్ను యూజ్ చేసుకున్నారన్న విషయాన్ని గుర్తించలేకపోయాను. నేను పెళ్లి గురించి మాట్లాడినప్పుడు అతను నన్ను తిరస్కరించాడు. ఆ సమయంలో నువ్వే నా శత్రువని నిర్ణయించుకున్నాను. నువ్వు నన్ను ఎప్పటికీ విడిచిపెట్టకుండా ఉండేందుకే నీతో సంతకం చేయించుకుని పెళ్లి చేసుకున్నాను అంది. హమీదా కాసేపు ఆగి నవ్వి, కానీ మీ నాన్న చెయ్యలేని పని చేశావు. నన్ను గౌరవించావు, నన్ను అర్థం చేసుకున్నావు. నీ మానవత్వం నా ద్వేషాన్ని కరిగించింది. ఇప్పుడు నేను మీ ప్రేమలో బందీ అయ్యాను. నేను మీకు బానిసనయ్యాను. అనిల్ వణుకుతున్న స్వరంతో, నువ్వు నన్ను బంధించాలనుకున్నావు, కానీ నా ప్రేమలో నువ్వే బందీ అయ్యావు అన్నాడు. నీ ప్రతీకారం ద్వేషం పోయి నీ కళ్లలో ప్రేమ కనిపిస్తోంది అన్నాడు. అనిల్ హమీదా మణికట్టు పట్టుకుని తన ఛాతీకి హత్తుకున్నాడు. నిన్ను నేను క్షమిస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు మీ మనసులో ఎలాంటి భయాలు లేవు అన్నాడు. ఇప్పుడు నేను చావుకు కూడా సిద్ధమే అన్నాడు అనిల్. అప్పటి నుంచి ఆ భవనం అనిల్ ప్యాలెస్గా మారిపోయింది. ఒకరోజు హమీదా అనారోగ్యానికి గురై కొన్ని వారాల్లోనే శాశ్వతంగా అందరికీ దూరమైపోయింది. అంతిమయాత్రలో అనిల్ సింపుల్గా, నేను నిన్ను క్షమిస్తున్నాను హమీదా అన్నాడు. మీరు కూడా నన్ను క్షమించండి అన్నాడు. అయితే అక్కడితో కథ ముగిసిపోలేదు. ఎప్పుడూ అనిల్కు సేవ చేసే హమీదా పనిమనిషి కిరణ్ ఇప్పుడు అతనికి దగ్గరైంది. ఇద్దరి మధ్య బంధం ఏర్పడింది. అనిల్కు కిరణ్తో వివాహం జరిగింది. ఇప్పుడు ఆ భవనంలో ఒంటరితనం, నిశ్శబ్దం లేదు. అనిల్ తల్లి, చెల్లి అక్కడే ఉన్నారు. అలాగే కిరణ్ చిరునవ్వు వినిపిస్తున్నాయి. చాలాసార్లు మనం ఇతరుల్ని బాధ పెట్టాలని ఆలోచిస్తాం, కానీ మనమే వారి ప్రేమలో పడిపోతాం. సంబంధాల్లో గౌరవం, అవగాహన, భావోద్వేగాలు ఉంటే ప్రతి గాయము నయమవుతుంది. అనిల్ క్షమించాడు కాబట్టే అతి గొప్ప విజయంగా నిలబడ్డాడు. ప్రతీకారం గురించి మాత్రమే ఆలోచించేవాడి హృదయంలో నిజమైన ప్రేమ పుట్టింది. కాలం గాయాలను నయం చేసింది. హమీదా మరణానంతరం కూడా ఆమె జ్ఞాపకాలు ఆ భవనంలో సజీవంగా ఉన్నాయి. తర్వాత కిరణ్ ఆ భవనాన్ని మళ్లీ నిర్మించింది. భవిష్యత్తు గురించి ఆలోచించండి అంటూ కిరణ్ అనిల్కు చెప్పేది. ఒకప్పుడు హమీదా, ఆ తర్వాత కిరణ్ మీద అనుమానాలున్న అనిల్ తల్లికి ఇప్పుడు కిరణ్ మంచితనం, ప్రేమ చూసి కరిగిపోయింది.
నువ్వు నా కోడలు మాత్రమే కాదు, నా కూతురువి అని చెప్పి కిరణ్ను కౌగలించుకుంది. ఇప్పుడు ఆ భవనం కొత్త రంగులతో నిండిపోయింది. పిల్లల నవ్వులు గోడలలో ప్రతిధ్వనించాయి. ప్రతిరోజు సాయంత్రం ఆవరణలో తులసి దీపం వెలిగించి ప్రతిరోజు ఉదయం కిరణ్ నవ్వుల శబ్దంతో భవనం మేల్కొనేది. హమీదా అసంపూర్ణ జీవితానికి ఒక లక్ష్యం కావాలని ఒకరోజు అనిల్ కిరణ్కు చెప్పాడు. ప్రేమ కోసం తమను తాము కోల్పోయిన హమీదా లాంటి అమ్మాయిలకు సహాయం చేయాలని నేను కోరుకుంటున్నాను అన్నాడు. కిరణ్ కళ్ళు మెరిశాయి. ఏ మార్గమైనా కానీ నేను నీతో నడవాల్సి వస్తే ప్రతి మలుపులో నేను మీతో ఉంటాను అని చెప్పింది. ఆపై అనిల్ ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేశాడు. ప్రాణాలు కోల్పోయిన బాలికలకు అండగా నిలిచే ఫౌండేషన్ అదే హమీదా ఫౌండేషన్. ఇది అంతం కాదు, ప్రారంభం అన్నారు అనిల్ కిరణ్ దంపతులు. ఈ భవనంలో అన్ని మంచి కార్యక్రమాలు జరిగేలా చూసుకున్నారు. ప్రజల ప్రార్థనలు ఫలించాయి. అనిల్ కిరణ్ ప్రేమ మొదట ప్రతీకారంతో మొదలైన కథ క్షమాభిక్షకు అతీతంగా ముందుకు వెళ్ళింది. ఇప్పుడు మానవత్వానికి ఉదాహరణగా మారింది. ఒక్కోసారి మన జీవితంలో తుఫానులుగా వచ్చిన వారే మనకు పెద్ద గుణపాఠం చెప్పి వెళ్ళిపోతారు. A new dawn, a new purpose. Hamida foundation కేవలం ఒక సంస్థ మాత్రమే కాదు, అదొక భావోద్వేగ చరిత్రగా మారింది. తన కథలో తనను తాను అంకితం చేసుకున్న హమీదా కథ ఆ భవనంలో ప్రతి ఒక్కరికి తెలిసింది. ఒక అందమైన అమ్మాయి ఆశ, ఒకప్పుడు ప్రేమ లేక దుఃఖంతో నిండిపోయిన భవనం అది. కానీ ఇప్పుడు ప్రతిరోజు అక్కడ కొత్త జీవితాలు వికసిస్తున్నాయి. అనిల్ కిరణ్ ఇప్పుడు భార్యాభర్తలు మాత్రమే కాదు, ఒకే ఆలోచనలతో నడిచేవాళ్లుగా మారారు. ఒకసారి అనిల్ ప్రేమగా మారాడు. ఆ ప్రేమ కాస్త ఒక ట్రస్టుగా రూపాంతరం చెందింది. ట్రస్ట్ ద్వారా ప్రతి ఆడపిల్లకు న్యాయం జరిగేలా చూసేవారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.